మాజీ ఎక్స్ సర్పంచ్ కృష్ణయ్య గారు, లింగం నాయక్ గారు, తదితర మిత్రులు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ప్రెస్ మిత్రులకు అందరికీ. ఈనాడు ఏదైతే ప్రభుత్వం అందరికీ కూడా రైతు భరోసా ఇస్తా అని చెప్పి చెప్పిందో దాని ప్రకారంగా రైతు భరోసాను పన్నెండు వేల రూపాయలుగా ఇప్పుడు అమలు అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పుడు ప్రతి ఒక్క రైతుకు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏవైతే వ్యవసాయానికి ఏవైతే పనికొచ్చే భూములు ఉన్నాయో అన్ని అన్ని ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా వ్యవసాయం పనికొచ్చే భూములకు అన్నిటికీ కూడా పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ప్రభుత్వం ఇవ్వడానికి నిర్ణయించింది. అదేవిధంగా గ్రామాల్లో ఎవరికైతే రైతు కూలీలు ఉన్నారో వాళ్ళకు కూడా, ఎవరికైతే భూమి లేదో రైతు కూలీలు ఉన్నారో వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులు ఎవరికైతే లేవో, చాలా దినాల నుంచి సమస్య ఉంది రేషన్ కార్డులది. ఆ రేషన్ కార్డులు కూడా అన్నీ అన్ని అందరికీ రేషన్ కార్డులు కూడా ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి కొత్త సంవత్సరంలో అందరికీ ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఏదైతే ఈ రైతు భరోసా పథకం ఉందో దీనికి ఒక కొత్త పేరు, అంటే దీనికి ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా అని చెప్పి ఈ పథకం పేరు. ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రైతు భరోసా కింద ప్రతి ఒక్కరికి ఎవరెవరికైతే మంచి వ్యవసాయం తగ్గ భూములు ఉన్న వారికి అందరికీ ఇస్తారు. ఏవైతే నాలాలో ఉన్నాయో, ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉన్నాయో, ఏవైతే గుట్టలు ఉన్నాయో వాటికి మాత్రం రైతు భరోసా అమలు కాదు. కానీ ఇంతకుముందు ఏదైతే ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఆపోజిషన్ పార్టీస్ కానీ అందరూ కూడా రైతు భరోసా కేవలం ఐదు ఎకరాలకే వస్తుంది, పన్నెండు ఎకరాలకే వస్తుంది, రెండు ఎకరాలకే వస్తుంది అని చెప్పి ప్రజలందరినీ మభ్యపెట్టిండ్రు. అవన్నీ కాదు. ఎవరెవరైతే ఎంత ఎన్ని ఎన్ని ఎకరాలు ఉన్నా అది వ్యవసాయం యోగ్యమైతే తప్పకుండా వారందరికీ కూడా రైతు భరోసా పథకం అమలవుతుంది. అదేవిధంగా ఇప్పుడు రేషన్ కార్డులు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు మనకు రేషన్ కార్డులు ఎవరు కూడా చాలా నెలల నుంచి లేవు. రేషన్ కార్డులో పెద్ద సమస్యగా మారింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఈ కొత్త రేషన్ కార్డులు కూడా అమలు చేస్తారు. మనకు ఇరవై ఆరు తారీఖు ఒక ప్రత్యేకత ఉంది. ఇరవై ఆరు తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఒక ప్రత్యేకత ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై తారీఖు ఇరవై ఆరు తారీఖు ఏదైతే ఉందో అది మన రాజ్యాంగం అమలైన దినం. ఏదైతే ఈ సంవత్సరం వచ్చే ఇరవై ఆరు జనవరి నాడు మనం డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటాం మనం రాజ్యాంగం కంప్లీట్ అయ్యి చెప్పి కంప్లీట్ అయ్యి అదే నాడు ఈ రైతు భరోసా ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా పథకాన్ని, అదేవిధంగా రైతు కూలీలకు పన్నెండు వేలు రేషన్ కార్డులు ఇచ్చే అన్నీ కూడా అమలు చేసే విధంగా ఇరవై ఆరు తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఏవైతే ఇప్పుడు ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా మన అధికారులు ఎవరైతే ఉన్నారో అన్నీ కూడా ప్రతి ఊర్లో ఒక గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల్లో అంతా వచ్చి ఎట్లే ఏ విధంగా అయితే ఏ ఎసొంటి భూములకు వస్తుంది అనేది దాని గురించి కూడా ఎవరికి కూడా ఎసొంటి ఇబ్బందులు లేకుండా, ఎవరికి కూడా అపోహలు లేకుండా గ్రామ అధికారులందరూ కూడా గ్రామ సభలు పెట్టి అక్కడికి వచ్చి చెప్పడం జరుగుతుంది. ఈ పథకం ఇరవై ఆరు తారీఖు నుంచి అమలు కావడానికి సిద్ధంగా ఉంది. ఏదైతే ఇంతకుముందు పదివేలు వస్తుండే, ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకు రావడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికైనా కూడా ఏది చెప్పిన మాట చెప్పినట్లుగా అమలు చేసింది. ఇవాళనే కాదు, మీరు చూసినట్టయితే రెండు వేల నాలుగులో కూడా రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామన్నాం, రుణమాఫీ చేసినాం. ఏదే ఈ ఏ విధంగా ఇప్పుడు కూడా మొన్న ఎన్నికలప్పుడు కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ప్రతి ఒక్కరికి రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో జరిగిన ఇది కూడా మా ప్రజా పాలనలోనే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఏదైతే మనం చెప్పిన వాగ్దానం ఉందో అవన్నీ కూడా అమలు చేస్తున్నాము. ఇరవై ఆరు తారీఖు నుంచి ఈ రైతు భరోసా పథకం అమల్లోకి వస్తుంది. కాబట్టి ఎవరికి ఏమైనా అపోహలు ఉంటే మన నాయకులు, మండల నాయకులు ఇక్కడ ఉంటారు, వాళ్ళకి ఎవరిని సంప్రదించినా ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళన్నీ కూడా డౌట్స్ క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇంకొకటి కూడా గ్రామ సభల్లో ఎవరైతే ఇంతవరకు ధరణిలో వారి గ్రామ ప్రభుత్వానికి అప్పచెప్పిన భూములకు కూడా ఇంతకుముందు రైతు భరోసా వచ్చింది, అదేవిధంగా రోడ్లకు వచ్చింది, ప్రభుత్వ పరిశ్రమలు ఉన్న భూమికి కూడా రైతు భరోసా రావడం జరిగింది. కాబట్టి వాళ్ళంతకు వాళ్ళే సొంతంగా వచ్చి మాకు వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చి ఇది మాకు రైతు భరోసా వస్తుంది, ఆల్రెడీ ఇది గవర్నమెంట్ సంబంధించిన అని చెప్పి వాళ్ళంతకు వాళ్ళు వచ్చి డిక్లరేషన్ చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం తరఫున అందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఎవరైతే నాలా భూములు ఉన్నాయో నాలా కూడా దాన్ని కూడా దానికి కూడా రైతు భరోసా అమలు కాదు. కాబట్టి అసొంటి భూములు ఉన్న వారంతా కూడా స్వచ్ఛందంగా వచ్చి వారంతా కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో వారు డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నాం.